ఈ ప్రపంచంలో భవిష్యత్తులో ఏం జరగబోతుందని ముందే కొందరు జ్యోతిష్యులు అంచనా వేస్తుంటారు. అయితే కరోనా వస్తుంది అని ముందుగానే గ్రహించి ఇరవై ఏళ్ల కిందట తన పుస్తకంలో బాబా వంగా రాశారు. సరిగ్గా రాసినట్లు జరగడంతో అప్పట్నుంచి ఇప్పటి వరకు బాబా వంగా పేరు మారుమ్రోగుతుంది. జులై ఐదున సునామీ రాబోతుందని, జపాన్ అంతం అవుతుందని బాబా వంగా ప్రిడిక్షన్ చెబుతోంది. ఇంతకీ బాబా వంగా తన ప్రిడిక్షన్లో సునామీ గురించి ఏం రాశారు? నిజంగానే సునామీ వస్తుందా? ఈ ప్రపంచం అంతం అవుతుందా? లేకపోతే కేవలం జపాన్ అంతమవుతుందా? జులై ఐదవ తేదీన ప్రళయం వస్తుందని జపాన్కు చెందిన న్యూ బాబా వంగా తన ప్రిడిక్షన్లో రాశారు. జపాన్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య సముద్ర గర్భంలో ఒక చీలిక ఏర్పడుతుందని, ఈ సునామీలో కోట్లాది మంది ప్రజలు చనిపోతారని ఆ బుక్లో బాబా వంగా రాశారు. ఇకపై జపాన్ దేశం ప్రపంచ పటంలో ఉండదని బాబా వంగా పుస్తకంలో రాసుంది. ప్రసిద్ధ ఆర్టిస్టు Ryo Tatsuki Japan Baba Vanga అని పిలుస్తారు. ఆమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో the future ఐసా అనే పుస్తకం రాశారు. ఇందులో భవిష్యత్తులో ఏం జరగబోతుందని దివ్య దృష్టితో చూసి పుస్తకంలో లిఖించారు. అయితే మొదట్లో ఈమె పెద్ద ఫేమస్ కాలేదు. కానీ కాలక్రమేణా ఆమె రాసినవన్నీ జరగడంతో బాగా పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు జులై ఐదవ తేదీన జపాన్లో సునామీ వస్తుందని రాసింది. మరి ఇది నిజం అవుతుందో లేదో చూడాలి. ఇప్పటి వరకు బాబా వంగా చెప్పిన కొన్ని విషయాలు నిజమయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోబ్ భూకంపం, రెండు వేల పదకొండు తోహోలో భూకంపం, రెండు వేల ఇరవైలో కరోనా వైరస్, ఫ్రెడ్డీ మెర్క్యూరీ మరణం కూడా బాబా వంగా తన పుస్తకంలో రాశారు. ఇవన్నీ నిజం కావడంతో ఇప్పుడు జపాన్ సునామీ కూడా వస్తుందని, ఇక అంతం అయిపోతుందని జపాన్ ప్రజలు భయాందోళన చెందుతున్నారు. మరి జపాన్ దేశం ప్రపంచ చిత్రపటంలో ఉంటుందో లేదో తెలియాలంటే జూలై ఐదవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.